ఇచ్చిపుచ్చుకునే ధోరణితోనే పరిష్కారాలు సాధ్యం. గొడవలతో అభివృద్ధికి ఆటంకం. రెండు రాష్ట్రాల మధ్య వివాదాలు ఉంటే నష్టమే ఎక్కువ. ఉభయ రాష్ట్రాల సమస్యల్ని ఒక దారికి తెస్తాం. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బాగా పనిచేస్తున్నారు. ఏపీలో అభివృద్ధికి అడ్డుపడే భూతాన్ని భూస్థాపితం చేస్తాం. కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనంలో తెదేపా అధినేత, ఏపీ సీఎం చంద్రబాబు. 10 లక్షలకు పెరగనున్న ఆయుష్మాన్ ఆరోగ్య బీమా లబ్ధిదారుల విస్తరణపై కేంద్రం యోచన. యాసంగి వడ్లతో హాస్టళ్లకు సన్నబియ్యం సరఫరా చేసిన పౌర సరఫరాల సంస్థ. అసంపూర్తి ప్రాజెక్టులపై సీఎం నజర్. 6 తర్వాత పూర్తి చేయాలని రేవంత్ రెడ్డి ఆదేశం. 241 కోట్లు వెచ్చిస్తే 48,000 ఎకరాలకు సాగునీరు ఇచ్చే అవకాశం. 4 ఏళ్ల సర్వీసుంటే దంపతులకు స్థానచలనం. నగరంలోనే తిష్ట వేస్తామంటే కుదరదు. సాధారణ బదిలీలపై ఆర్థిక శాఖ స్పష్టీకరణ. అవమానాలు భరించలేక ఎస్ఐ ఆత్మహత్యాయత్నం. మరణవార్త విని గుండెపోటుతో మేనత్త కన్నుమూత. నేల పొరల్లోని గంగమ్మ. ఆశాజనకంగా లేని వర్షాలు. ఫార్మా యూనివర్సిటీ ఏర్పాటుకు కృషి. కన్వీనర్ కోటా బీటెక్ సీట్లు 70. వారానికో జిల్లాకు సీఎం. క్షేత్రస్థాయి పర్యటనలకు సిద్ధమవుతున్న ముఖ్యమంత్రి రేవంత్. అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల అమలుపై సమీక్షలకు నిర్ణయం. సొంత జిల్లాలో పాలమూరు నుంచి షురూ. 9న ఉమ్మడి మహబూబ్నగర్లో సమీక్ష. విద్య, వైద్యం, సాగునీటి రంగాలు, శాంతి భద్రతలపై ప్రధానంగా దృష్టి. జిల్లాల్లో పెండింగ్లో ఉన్న సమస్యలపైనా నజర్. 7 నెలల పాలనపై ప్రజాభిప్రాయాన్ని తెలుసుకునే ఆలోచనలో సీఎం. వచ్చే మార్చి 6లోగా ప్రాజెక్టులు రెడీ. తక్కువ ఖర్చుతో తక్కువ సమయంలో పూర్తయ్యే అవకాశం. బదిలీల ఫీవర్. ఉద్యోగుల సాధారణ బదిలీలకు అవకాశం కల్పించిన ప్రభుత్వం. 5 నుంచి మొదలైన ప్రక్రియ. టార్గెట్ బీఆర్ఎస్. తెలంగాణలో బాబు రాజకీయం షురూ. రేవంత్తో సమావేశం తర్వాత యాక్టివ్ అయిన ఏపీ సీఎం. రెండు కళ్ల సిద్ధాంతం మరోసారి తెరపైకి. చంద్రబాబును కలిసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గాంధీ, ప్రకాశ్ గౌడ్, మంత్రి తుమ్మలతోనూ ప్రత్యేక సమావేశం. అన్ని మత విశ్వాసాలను గౌరవిస్తాం. ఇస్కాన్ ఆధ్వర్యంలో జరిగిన జగన్నాథ రథయాత్ర ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి. వచ్చే మార్చి 6లోగా ప్రాజెక్టులు రెడీ. తక్కువ ఖర్చుతో స్వల్పకాలంలో పూర్తయ్యే ప్రాజెక్టులపై దృష్టి. తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టు. 241 కోట్ల ఖర్చుతో 48,000 ఎకరాలకు నీరు. అసంపూర్తిగా ఉన్న సాగునీటి ప్రాజెక్టులపై సీఎం దృష్టి. త్వరితగతిన పూర్తి చేయాలని రేవంత్ రెడ్డి సంకల్పం. తొలుత గోదావరి బేసిన్లోని ప్రాజెక్టుల పూర్తి చర్యలు. అంచనాలు సిద్ధం చేయాలని అధికారులకు సీఎం ఆదేశం. వచ్చే ఏడాది మార్చి నాటికి పనులు పూర్తయ్యేలా లక్ష్యం. నేడు ఏపీకి రేవంత్ రెడ్డి. వైఎస్ఆర్ జయంతి కార్యక్రమంలో పాల్గొనడం కోసం ముఖ్యమంత్రి వెంట వెళ్లనున్న డిప్యూటీ సీఎం. 31,382 మంది గ్రూప్ 1 మెయిన్స్కు అర్హత. ఒక్కో పోస్టుకు 50 మంది అభ్యర్థులు. ఏటా రెండు ఇంజెక్షన్లతో ఎయిడ్స్కు చెక్. లెనికాపవిర్ పేరుతో అభివృద్ధి చేసిన గిలియడ్ సైన్సెస్ కంపెనీ. దక్షిణాఫ్రికా, ఉగాండాలో ట్రయల్స్. 100% సక్సెస్. నాప్కిన్లకు నిధుల కొరత. నిరుటి నుంచి విద్యాసంస్థల్లో నిలిచిన పంపిణీ. 8 నుంచి 12 తరగతుల బాలికలకు తీవ్ర ఇబ్బందులు. ఇందిరమ్మ ఇంటికి భరోసా. పీఎంఏవై పథకానికి అనుసంధానం. రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్థికోపశమనం. పూరీ జగన్నాథుని రథయాత్రలో తొక్కిసలాట ఓ భక్తుడు మృతి, ఐదుగురికి గాయాలు. తెలంగాణలో టీడీపీ పునర్నిర్మాణమే లక్ష్యం.